అన్నమయ్య జిల్లా కలకడలో స్వచ్ఛాంధ్ర ర్యాలీలో జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ పాల్గొన్నారు. చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు. ర్యాలీలో పాల్గొని ప్రతిజ్ఞ చేయించారు.
ప్రతి నెలలో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఒక చాలా కీలకమైన ప్రోగ్రామ్ ని మొదలుపెట్టింది. మనం మన రాష్ట్రంని, మన జిల్లాని, మన మండలాల్ని, మన గ్రామ పంచాయతీని, మన మన స్కూల్ని, మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతంని, మన ఇల్లుని శుభ్రంగా ఉంచకపోతే రకరకాల సమస్యలు వస్తాయి. పరిశుభ్రత అనే ఒక ఒక అక్టోబర్ రెండు కానీ అక్టోబర్ మంత్ లో జరిగిన ఒక కార్యక్రమం కాకుండా రోజుకి జీవితాన్ని జీవితంలో ఒక అలవాట్లాగా మార్చాలి. దీన్ని దృష్టిలో ఉంచుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తో, రకరకాల థీమ్స్ తో ఈ స్వచ్ఛ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మన రాష్ట్రాన్ని మనం స్వచ్ఛంగా ఉంచితే ఒక స్వర్ణ రాష్ట్రం లాగా తయారవుతుంది.